నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
మనల్ని రక్షించేదానికి ఆయన మానవ శరీరాన్ని ధరించాడు. శరీరం అనేటటువంటి గుడారాన్ని ఆయన ధరించాడు. సువార్తల్లో ఆయన చేసినటువంటి క్రియలు కార్యాలన్నీ వీళ్ళు వరుసగా రాశారండి. ఏముంటాయంటే దాంట్లో యేసు చేసినటువంటి క్రియలు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడం, రోగుల్ని స్వస్థపరచడం, దయ్యాల్ని వెళ్ళగొట్టడం, చనిపోయినటువంటి వారిని లేవనెత్తడం, ఇవన్నీ కూడా ఆయన చేసినటువంటి క్రియలు. అనేకమైనటువంటి క్రియలు ఆయన చేసినటువంటి మూడున్నర సంవత్సరముల పరిచర్యలో ఉంటాయి. సువార్తల్లో ఇవి పొందుపరచబడ్డాయి. రోగములతోటి, వ్యాధులతోటి, జబ్బులతోటి బాధపడేటటువంటి వారు యేసు ప్రభు యొక్క నోటి మాటతోటి స్వస్థపరచబడి వారు ఆరోగ్యవంతులుగా అయ్యారు. అది క్షేమ సమాచారం, అది సంతోషకరమైనటువంటి సమాచారం, అది మంచి సమాచారం, అది శుభ సమాచారం. అంతకంటే ముఖ్యంగా యేసు చనిపోయినటువంటి వారిని జీవించేటట్లు చేశాడు. అది శుభ సమాచారం. అంటే ఈ యేసు మరణం మీద అధికారం కలిగినటువంటి వ్యక్తి. ఆ సువార్తల్లో ఇంకా వాళ్ళు ఏమి రాశారంటే, ఈ యేసుని గురించి రాస్తూ ఆయన ప్రకృతి మీద తన అధికారాన్ని ఆయన చూపించాడు. సముద్రం మీద, అలల మీద, గాలి మీద తనకుండేటటువంటి అధికారాన్ని చూపించాడు. ఆయన మానవ రూపంలో ఉన్నా కానీ మానవుల వంటి బలహీనమైనటువంటి వాడు కాదు. ఆయన శరీరంలో ఉన్నా కూడా శరీరం ధరించినటువంటి మనవలే బలహీనతను కలిగినటువంటి వాడు కాదు. ఆయన సాక్షాత్తు సృష్టికర్త అయినటువంటి దేవుడు అయ్యుండి నిన్ను నన్ను ఆయన నిత్యత్వంలోనికి, నిత్య జీవంలోనికి ప్రవేశపెట్టుకునే దానికి, నిన్ను నన్ను రక్షించేదానికి ఆయన మానవ స్వరూపాన్ని ధరించాడు. సువార్తల్లో ఉండేటటువంటి సమాచారం అది. సువార్త అని ఎందుకంటామని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం. మత్తయి సువార్తని రాశాడు, ఈ మంచి వార్తని రాశాడు. మార్కు ఈ సువార్తని రాశాడు. లూకా రాశాడు, ఇది కూడా సువార్తే. యోహాను రాశాడు. భిన్నమైనటువంటి కోణాల నుంచి, భిన్నమైనటువంటి దృక్పథాల నుంచి ఒక వ్యక్తిని గురించే, ఒక వ్యక్తి జీవితం గురించే, ఒక వ్యక్తి చేసినటువంటి క్రియల గురించే, ఆయన యొక్క ధ్యేయం గురించి, లక్ష్యం గురించి, ఎందుకు వచ్చాడు, ఎందుకు చనిపోయాడు, ఎందుకు పునరుద్ధారణ, ఇవన్నీ కూడా వాళ్ళు రాశారు. అన్నీ కూడా యేసుని గురించారండి. దాంట్లో కేంద్రము యేసు. ఆ యేసు ఈ క్రియలు చేయడంతో పాటు కొన్ని ప్రసంగాలు, కొన్ని మాటలు కూడా చెప్పాడు. ఆయన చెప్పినటువంటి మాటలు అనేకమైనటువంటివి ఈ సువార్తల్లో రాయబడ్డాయి. ఉదాహరణకి మచ్చుకి ఒక మాట చెప్తాను. నేనే సత్యమును, నేనే జీవమును, నేనే మార్గమును అని చెప్పి ఆయన తన్ను తాను గురించి ప్రకటించుకున్నాడు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, యేసు తను గురించి తాను ప్రకటించుకున్నాడు. నా యందు విశ్వాసముంచువాడు మరణంలోనికి రాక నిత్య జీవంలోనికి ప్రవేశిస్తాడు, యేసు తను గురించి తాను చెప్పుకున్నాడు. నిత్య జీవము అనేటటువంటిది ఒక వ్యక్తికి ఇచ్చేటటువంటి అధికారము యేసు ప్రభువులో ఉంది. అంటే అమరత్వంలోనికి నువ్వు ప్రవేశిస్తావా లేదా, నువ్వు చనిపోయిన తర్వాత నీ భవిష్యత్తు ఏమవుతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా ఆ సువార్తల్లో మనకు కనిపిస్తాయి. నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా జీవించాలి, యేసుతోటి ఎటువంటి సంబంధం కలిగి ఉండాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా అక్కడ రాయబడ్డాయి. కానీ అన్నిటికంటే ముఖ్యంగా అండి, మనం ఇందాక మొట్టమొదట్లో ఒక వాక్యాన్ని గురించి చదువుకున్నాం. ఆ వాక్యం ఏమిటి అంటే, ఆయన మరణమును రద్దు చేసి అని చెప్పి రాయబడింది. ఒక అద్భుతమైనటువంటి వాక్యం సువార్తల్లో. కేవలము బైబిల్లో మాత్రమే కాదండి, ఈ లోకంలో రాయబడినటువంటి అన్ని పుస్తకాల్లో మీరు వెతకండి, ఏ గ్రంథంలో అయినా వెతకండి, ఎక్కడా కూడా మీకు ఇటువంటి మరణము రద్దు చేయబడినది అనేటటువంటి వాక్యము మీకు ఎక్కడా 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 ఎప్పుడూ కనిపించదు. అది కేవలము ఈ బైబిల్ గ్రంథంలో ఉండేటటువంటి సువార్తల్లో మాత్రమే మీకు కనిపిస్తుంది. మరణమును రద్దు చేసి అనేటటువంటి మాట ఎందుకు ఆ మాటను గురించి నేను నొక్కు చెప్తూ ఉన్నానంటే, మీరు నేను దేని గురించి ధ్యానిస్తూ ఉన్నాం, ఎందుకు దీన్ని మంచి వార్త అన్నాం, ఎందుకు దీన్ని క్షేమకరమైనటువంటి వార్త అన్నాం, ఎందుకు దీన్ని సంతోషం కలిగించి ఆనందం కలిగించేటటువంటి వార్త అన్నాం. కారణం ఏమిటి అంటే, వినేటటువంటి నువ్వు ఆ సువార్తలో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని నువ్వు విన్నప్పుడు, నువ్వు మరణమును గురించి నువ్వు బాధపడుతూ ఉంటే, భయపడుతూ ఉంటే, మరణ భయము అనేటటువంటిది నిన్ను ఆవహించుంటే, నాకేమవుతుందో, నాకేం జరుగుతుందో, చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తానో, ఏం జరుగుతుందో, ఇటువంటివన్నీ మానవులకి రావడం సహజం. నీకు ఒక్కడికి రావడం మాత్రమే కాదు, అనేక మందికి వస్తూ ఉంటాయి. మరణం తర్వాత ఏం జరుగుతుంది, మరణం అనేటటువంటిది ఫస్ట్ ఎందుకుంది, మరణం తర్వాత ఏం జరుగుతుంది, మరణించిన తర్వాత మనిషి ఎక్కడికి పోతాడు, ఏ ప్రదేశంలోకి పోతాడు, అనేకమైనటువంటి జన్మలు ఉన్నాయా, లేదంటే ఒక్క జన్మ మాత్రమేనా? గ్రీక్ దేశంలో ఒక గొప్ప తత్వవేత్త ఉండేటటువంటి వాడు పైథాగరస్ అని ఏం ప్రచారం చేశాడంటే, మానవుడికి ఒక్క జన్మ కాదండి, అనేకమైనటువంటి జన్మలు ఉన్నాయి. ఆ వ్యక్తి మానవ జన్మ తర్వాత చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి యొక్క ఆత్మ చెట్టుగా పుట్టొచ్చు, లేదంటే ఒక జంతువుగా పుట్టొచ్చు, పిల్లిగా పుట్టొచ్చు, కుక్కగా పుట్టొచ్చు, ఎద్దుగా పుట్టొచ్చు, నక్కగా పుట్టొచ్చు, ఒక పాములాగా పుట్టొచ్చు, ఒక పక్షిలాగా పుట్టొచ్చు, ఒక ఏను, ఏ విధమైనటువంటి జన్మనైనా ఎత్తొచ్చు. కానీ ఆ తీరికి సంబంధించినటువంటి దేన్ని ఆధారంగా చేసుకుని ఆ విధంగా పుడతాడు అనేటటువంటిది ఆయన మనకి స్పష్టంగా చెప్పలేదు. కానీ చనిపోయిన తర్వాత అనేకమైనటువంటి జన్మలు ఉంటాయని చెప్పి అంటాడు. ఆ విధంగా అనేక మంది నమ్ముతూ ఉంటారు. బైబిల్ చెప్పేటటువంటి విషయం, సువార్త చెప్పేటటువంటి విషయం ఏంటి అంటే, మనిషి ఒక్కసారి మాత్రమే పుడతాడు, ఒక్కసారి మాత్రమే చనిపోతాడు, ఆ తర్వాత దేవుని చేతిలో తీర్పు అనేటటువంటిది ఉంటుంది అని చెప్పి సువార్త చెప్తూ ఉందండి. మరణించిన తర్వాత నువ్వు ఏ ప్రదేశంలోనికి, దేవుడు ఉండేటటువంటి పరలోకంలోనికి ప్రవేశిస్తావా, దేవుడు లేనటువంటి నిత్య నరకంలోనికి ప్రవేశిస్తావా అనేటటువంటిది నువ్వు ఈ దినమున ఇక్కడ ఈ లోకంలో చేసేటటువంటి నిర్ణయం మీద ఆధారపడి ఉంది. నువ్వు చేసేటటువంటి నిర్ణయము దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే ఈ సువార్త మీద ఆధారపడి ఉంటుంది. ఏమని చెప్పి రాశాడు అపోస్తలుడైనటువంటి పౌలు? సువార్త వలన ఆయన అక్షయతను వెలుగులోనికి తెచ్చెను.
సువార్త వలన ఆయన అక్షయతని, అమరత్వమును, నిత్యజీవమును వెలుగులోనికి తెచ్చి మనుషులు ఇక మరణము నుంచి తప్పించుకొని నిత్యత్వంలోనికి ప్రవేశించేదానికి, అమరత్వంలోనికి ప్రవేశించేదానికి ఇమ్మోర్టాలిటీ అనేటటువంటి ఆ యొక్క స్వభావాన్ని, ఆ యొక్క శక్తిని కలిగి ఉండేదానికి ఈ సువార్త అనేటటువంటిది దారి చూపిస్తుంది. తరతరాలుగా తరతరాలుగా మానవులు ఆశించినటువంటిది, కోరుకున్నటువంటిది, వారిలో అంతర్లీనంగా ఉండేటటువంటి ఒక ప్రగాఢమైనటువంటి వాంఛ ఏమిటి అంటే మరణాన్ని తప్పించుకుని ఎల్లకాలము ఏ విధంగా జీవించాలి అనేటటువంటి వారిలో ఉండేటటువంటి ఆకాంక్ష. ఆ యొక్క ఆకాంక్షను, ఆ యొక్క కోరికను, వారి యొక్క వాంఛను ఈ సువార్త తీరుస్తుంది. యేసు ప్రభులో మరణము రద్దు చేయబడింది. నువ్వు వాస్తవానికి నువ్వు మరణిస్తావు, కానీ నువ్వు మరణించిన తర్వాత దేవుడు మరణం నుంచి నిన్ను తిరిగి లేపి, ఎందుకంటే నువ్వు యేసు ప్రభులో విశ్వాసం ఉంచావు కాబట్టి నీ పాపాలు క్షమించబడి నువ్వు నిత్యత్వంలోనికి ప్రవేశిస్తావు. ఇది శుభవార్త కాదా అండి? ఒకసారి ఆలోచించు. మనిషి చిట్ట చివరి గడియలు వచ్చినప్పుడు, ఆఖరి గడియలు వచ్చినప్పుడు, చావు దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నప్పుడు, నీ మొహంలోనికి చావు మరణం అనేటటువంటి తొంగి చూసేటప్పుడు, దేవుడు అనేటటువంటి వాడు నీ పాపాలు క్షమించబడలేదు, నీ జీవితంలో నువ్వు చేసినటువంటి పాపాలన్నీ నీ కళ్ళ ముందు కనబడుతూ ఉంటే, నీ హృదయంలో మెదులుతూ ఉంటే, నువ్వు నేను ఎక్కడికి పోతాననేటువంటి భయం నిన్ను పీడిస్తూ ఉంటే నువ్వు ఏం చేస్తావు? ఆ మరణాన్ని తప్పించుకోగలవా? దాన్ని నువ్వు మోసం చేయగలవా? దాన్ని నువ్వు ఓడించగలవా? దాని మీద నువ్వు విజయం సాధించగలవా? ఏది చేయగలవో నువ్వు చెప్పు. కానీ యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి ఆ మరణము నుంచి తప్పించబడి, ఎందుకంటే ఆ మరణం అనేటటువంటి ప్రిన్సిపల్, ఆ నియమం అనేటటువంటి ఆ వ్యక్తిలో పనిచేయదు. ఆ వ్యక్తి నిత్య జీవంలోని ప్రవేశిస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఇది సువార్త కాదా? ఇటువంటి వార్త, ఇటువంటి అద్భుతమైనటువంటి సమాచారము, ఇటువంటి మంగళకరమైనటువంటి సమాచారము ఇంకా ఏ పుస్తకంలో మీకు దొరుకుతుందో మీరు చెప్పండి. ఆయన వచ్చినటువంటి పని ఏంటి అంటే, ఆయన తన దేహాన్ని నీ పాపములు తీసివేసేదానికి, నీ పాపముల నుంచి నిన్ను విడిపించేదానికి, పాప శిక్ష నీ మీదకి రాకుండా ఉండేదానికి, నువ్వు నిత్య నరకంలోనికి పోకుండా ఉండేదానికి యేసు నీ కోసం తాను పాపంగా మారి, యేసు నీ కోసం శాపంగా మారి, తాను నీ స్థానంలో నీకు బదులుగా సిలువలో చనిపోయాడు. అంటే నీ పాపములకు ఆయన ప్రాయశ్చిత్తం అనేటటువంటిది చేశాడు. నీ పాపములకు ఆయన అటోన్మెంట్ అనేటటువంటిది ఆయన సిలువలో చేశాడు. దేవుడు అయి ఉండి కూడా శరీరాన్ని ధరించి శరీరంతో నీ పాపములకు ప్రాయశ్చిత్తం చేసి నువ్వు మరణం నుంచి తప్పించబడి నిత్య జీవంలోనికి ప్రవేశించేదానికి మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఎక్కడైనా ఇటువంటి వార్త విన్నావా? గ్రీక్ సంస్కృతిలో హోమర్ రాసినటువంటి పుస్తకం ఒకటి ఉంది, ఇలియడ్ అని, అదొక పెద్ద ఇతిహాసం.
ఆ పుస్తకంలో కూడా మానవుణ్ణి మరణం నుంచి తప్పించేటటువంటిది ఏదీ లేదు. చనిపోయినటువంటి వారు హెడెస్ అంటే మృతుల లోకంలోనికి ప్రవేశిస్తారు, అక్కడికి ఎండ్ అయిపోతుంది. సువార్త చెప్పేటటువంటిది ఏమిటి అంటే, నువ్వు మరణం నుంచి విడిపించబడి దేవుని సమక్షంలోనికి, నిత్య సంతోషంలోనికి, నిత్యమైనటువంటి వెలుగులోనికి నువ్వు ప్రవేశిస్తావు. అది శుభకరమైనటువంటి సమాచారం, అది మంగళకరమైనటువంటి సమాచారం, అది సంతోషాన్ని కలిగించేటటువంటి సమాచారం. ఆయన నీ కోసం చనిపోయి మరణాన్ని జయించి శరీరంతో తిరిగి లేచాడు. ఏ శరీరంతో అయితే చనిపోయాడో అదే శరీరాన్ని ఆయన తిరిగి లేపి అదే మహిమ శరీరముగా మార్చి ఇక ఏమాత్రం కూడా మరణము లేనటువంటిదిగా నిత్యత్వము జీవించేటటువంటి శరీరంగా, జాగ్రత్తగా వినండి, శరీరంగా ఆయన మార్చాడు. నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచితే నువ్వు కూడా నీ శరీరం కూడా లేపబడి మహిమ కలిగినటువంటి శరీరంగా మార్చబడి నువ్వు ఏ ప్రాణాన్ని అయితే మొట్టమొదటి విడిచిపెట్టావో ఆ యొక్క ఆత్మ నీ యొక్క దేహము జతపరచబడి నిత్యత్వము ఆత్మ సంబంధమైనటువంటి శరీరంతో, అక్షయమైనటువంటి శరీరంతో, మరణము లేనటువంటి శరీరంతో నిత్యత్వము జీవిస్తావు. ఇది నీకు శుభవార్త కాదా? ఇది నీకు క్షేమ సమాచారం కాదా? ఇది నీకు ఆనందం కలిగించేటటువంటి విషయం కాదా? అలా కాకుండా పైథాగరస్ మాదిరి ఏ జన్మ ఎత్తుతానో అనేటటువంటి మీమాంసలో ఆయనకు తెలీదు, పైథాగరస్ తెలీదు. చనిపోయిన తర్వాత ఆత్మ ఏ జన్మ ఎత్తుతాదో దానికి తెలీదు, ఎక్కడికి పోతుందో తెలీదు. ఆ ఆత్మ దేన్ని బట్టి ఇంకొక జన్మలో పలానా పక్షిగానో, పలానా చెట్టుగానో, చలానా పురుగుగానో, లేదంటే చేపగానో ఏ విధంగా దేన్ని పుడతాడో దేన్ని బట్టి నిర్ణయించబడుతుందో ఏమీ లేదు. ఒక స్కేల్ లేదు, ఒక ప్రణాళిక లేదు, ఏమీ లేదు. కేవలము అభిప్రాయాలు మాత్రమే. పైథాగరస్ అటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉండేటటువంటి వాడు. ఆ విధంగా లేదు బైబిల్. మరణించిన తర్వాత యేసు ప్రభువులో నీ విశ్వాసం కానీ ఉంచి చనిపోతే నువ్వు తిరిగి శరీరంతోటి ఆయన లేపబడినట్లుగా నువ్వు కూడా లేస్తావు. ఇది అండి శుభ సమాచారం. దీన్నే ఎవాంగిలియాన్ అన్నారు గ్రీకు భాష. తెలుగులో శుభవార్త అన్నారు, తెలుగులో సువార్త అన్నారు, ఇంగ్లీష్లో గాస్పల్ అన్నారు. ఆ సువార్త నిన్ను అడుగుతూ ఉంది. ఈ సువార్త నీ హృదయం దగ్గర నుంచి, నీ మనసులో నుంచి ఒక స్పందన కోరుకుంటూ ఉంది. ఈ సువార్తని నువ్వు ఏం చేస్తావు? నీకు ప్రకటింపబడినటువంటి సువార్తని నువ్వు ఇది ఏదో కథలే అని చెప్పి వదిలివేస్తావా? లేదంటే ఆ సువార్తల్లో ఉండేటటువంటి ఆ కేంద్రమైనటువంటి వ్యక్తి యేసు మీద విశ్వాసం ఉంచి నీ పాపాలు కడుక్కొని నువ్వు కూడా నిత్యజీవంలోనికి ప్రవేశిస్తావా? నీ దగ్గర నుంచి స్పందన, ఎటువంటి రెస్పాన్స్ నువ్వు ఇస్తావని చెప్పి ఈ సువార్త ఎదురు చూస్తూ ఉంది. ఇది మానవులు రచించినటువంటి సువార్త కాదు. మానవుడు తన కల్పనా చాతుర్యముతోటి, కాల్పనిక కథలతోటి, కల్పనా సాహిత్యం కాదు ఈ సువార్త. ఈ సువార్త దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే తన కుమారుని గురించినటువంటి ఈ సువార్తని ఆయన సిద్ధం చేశాడు. ఆ సువార్తని కాలము సంపూర్ణమైనప్పుడు ఆ సువార్తని ఆయన మానవుల యొక్క అనుభవంలోనికి తీసుకొని వచ్చాడు. యేసు ప్రభు రక్షకుడిగా పుట్టాడు. సువార్త అనేటటువంటిది కాల్పనిక సాహిత్యం కింద, మైథలాజికల్ స్టోరీ కింద రాదు. This is a historical account of Jesus Christ of Nazareth. దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు, నా కుమారుని గురించినటువంటి సువార్త విషయమై నువ్వు ఏం ఆలోచించావు, ఏమి నిర్ణయం తీసుకుంటావు, వదిలేస్తావా, లేదంటే నా దారిని నేను పోతానులే ప్రభువా అని చెప్పి నీ మార్గాన్ని నువ్వు ఏర్పరచుకుంటావా? నువ్వు దేవుని యొక్క మార్గాన్ని వదిలివేసి నీ మార్గంలో నువ్వు కానీ ప్రయాణిస్తే నీకు నిత్య జీవం అనేటటువంటిది దొరకదు. మరణాన్ని నువ్వు జయించలేవు, గుర్తుపెట్టుకో. సాతాన్ని నువ్వు జయించలేవు, గుర్తుపెట్టుకో. పాపాన్ని నువ్వు జయించలేవు, గుర్తుపెట్టుకో. అంధకార సంబంధమైనటువంటి అధికారాన్ని నువ్వు కూలద్రోయలేవు, గుర్తుపెట్టుకో. యేసు ప్రభు సిలువలో వీటన్నిటినీ చేశాడు. ఆయన మరణాన్ని జయించాడు, అందుకే అది శుభవార్త. యేసు ప్రభు సిలువలో సాతాన్ని జయించాడు, అందుకు అది శుభవార్త. యేసు ప్రభు సిలువలో పాపాన్ని జయించాడు, అందుకే అది శుభవార్త. యేసు ప్రభు ఆయన మరణించి తిరిగి లేచి ఆయన నీతో చెప్పేటటువంటిది ఏంటి అంటే, నాలో నీకు నిత్య జీవము, అమరత్వము, అక్షయత అనేటటువంటిది లభ్యమవుతుంది, అది శుభవార్త. ఎంత గాఢంగా ఈ విషయాలన్నీ ఆ సువార్తలో జొప్పించబడి ఉన్నాయో ఒక్కసారి మీరు ఆలోచించండి. బైబిల్లో ఆ సువార్తలు ఉన్నాయి. దేవుడు ఈ వాక్యాన్ని విస్తారంగా మీ జీవితంలో ఆశీర్వదించి దీవించి ఫలింపచేయునుగాక యేసునామంలో ఆమేన్. ప్రార్థన చేసుకుంటామండి. పరమ తండ్రి యెహోవా దేవ, యేసుక్రీస్తు ప్రభునకు తండ్రివైనటువంటి దేవ, తండ్రి నీ చిత్తమును సంపూర్ణంగా నెరవేర్చి మమ్మల్ని నీ సన్నిధికి చేర్చుటకై, నీకు కుమారులుగాను నీకు కుమార్తెలుగాను చేయుటకై, మమ్మల్ని దేవుని సొత్తుగా చేయుటకై, మమ్మల్ని అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి విడిపించి వెలుగు రాజ్యంలోనికి, దేవుని రాజ్యంలోనికి ప్రవేశపెట్టుటకై తన్ను తాను సిలువకి అప్పగించుకున్నటువంటి నీ ప్రియ కుమారుడు, నీ చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చినటువంటి వాడు, ఆయన పరిశుద్ధ నామంలో నీ సన్నిధికి వచ్చిన్నాం. ఆయనను మరణం నుంచి లేపి పునరుద్ధానుడుగా చేసి ఆరోహణుడుగా చేసి నీ కుడిపార్శ్వమున ఆసీనుడుగా చేసుకుని తండ్రి మా కోసమై మా యొక్క గొప్ప ప్రధాన యాజకుడిగా నియమించున్నావు. ఆయన వైపు చూసి ఆయన పరిశుద్ధ రక్తము నిమిత్తమై, ఎందుకనగా ఆయన పరిశుద్ధ రక్తము నీ కరుణాపీఠం మీద ప్రోక్షించబడి మా కోసమై ఎల్లప్పుడూ విజ్ఞాపన చేయుచున్నది కనుక, ఆ పరిశుద్ధ రక్తమును నువ్వు అంగీకరించున్నావు కనుక, ఆయన మరణమును నువ్వు అంగీకరించున్నావు కనుక, ఆయన నువ్వు పునరుద్ధానుడుగా చేసి ఘనపరిచి మహిమపరిచి ఉన్నావు కనుక, ఆయన నామమున ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక ప్రభు అని ఒప్పుకున్నని చెప్పి నువ్వు నియమించున్నావు కనుక, ఆ యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఇదిగో ఈ సమయంలో నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేయించున్నాం. వాక్యము విన్నటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకుని వారి హృదయముల్ని మీరు కదిలించండి తండ్రి. ఎటువంటి నిర్ణయము చేయలేక తండ్రి సంశయంలో ఉన్నటువంటి వారు, తండ్రి సందిగ్ధంలో ఉన్నటువంటి వారు, నాయన ఇంతవరకు నీ రాజ్యంలోనికి ప్రవేశించినటువంటి వారు నీ వాక్యం చేత ప్రేరేపించబడి, అయా నీ వాక్యం చేత ప్రభువా వారు కదిలించబడి, దేవా నీ సువార్తను వారు అంగీకరించినట్లు, అయా ప్రకటింపబడినటువంటి దేవుని యొక్క సువార్త మంచి వార్త, శుభవార్త నాయన తండ్రి క్షేమమును కలిగించు వార్త, వారి ప్రాణములకు వారి దేహములకు ప్రభువా వారి యొక్క ఆత్మలకు క్షేమము కలిగించినటువంటి సువార్త నాయన, ఆ శుభవార్తను అంగీకరించుటకు వారి హృదయములను ఈ సమయంలో ఈ క్షణములో నువ్వు ప్రేరేపించమని నిన్ను యేసు ప్రభు నామంలో అడుగుచూ ఉన్నాము తండ్రి. యేసు ప్రభు నామంలో ప్రార్థించుండగా దేవా తండ్రి వినుచున్నటువంటి ప్రార్థనలో అంగీకరించినటువంటి ప్రతి కుమారుడి మీద ప్రతి కుమార్తె మీద నీ పరిశుద్ధాత్మని కుమరించమని యేసు నామంలో అడుగుచున్నాం. యేసు నామంలో దేవా తండ్రి వారి మీద నీ ఆత్మని కుమరించుము. దేవా తండ్రి పరిశుద్ధాత్మ కోసం ఆశపడుచున్నటువంటి నాయన నీ కుమారుల్ని కుమార్తెల్ని పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము కోసము అడుగుచున్నటువంటి వారు, దేవా ఆశపడుచున్నటువంటి వారు తండ్రి నాయన తీవ్రమైనటువంటి ఆశ కలిగినటువంటి వారిని ఇదిగో ఈ సమయంలో ప్రార్థించుండగా నీ పరిశుద్ధాత్మ యొక్క నాయన అభిషేకంను వారి మీద కుమరించమని అడుగుచూ ఉన్నాము. దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి అగ్నివలే తండ్రి ఇదిగో ఈ కుమారుల మీద కుమార్తెల మీద కుమ్మరించమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచు ఉన్నాము. దేవా నాయన నువ్వు వాక్యంలో సెలవిచ్చున్నావు తండ్రి, అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ బాప్తీసం ఇస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడవు. ఆ వాగ్దానంను నెరవేర్చమని ఇదిగో ఈ సమయంలో ప్రభా ఇదిగో నీ కుమారుల మీద నీ కుమార్తెల మీద అడుగుచున్నటువంటి వారి మీద ఆశ కలిగినటువంటి వారి మీద తండ్రి అయా అటువంటి బిడ్డల మీద ఇప్పుడు ఈ ప్రార్థన చేయించుండగా దేవుని యొక్క శక్తి పరిశుద్ధాత్మ యొక్క శక్తి అగ్ని వలె వారి మీద కుమరించుము, అగ్ని వలె వారి మీద కుమరించుము. పరిశుద్ధాత్మ యొక్క అగ్ని వారిని కమ్ముకొనుగాక, పరిశుద్ధాత్మ యొక్క శక్తి వారిని ఆవరించునుగాక, పరిశుద్ధాత్మ యొక్క శక్తి వారి మీదకి అగ్ని వలె దిగువచ్చునుగాక. దేవా పరిశుద్ధాత్మ యొక్క అభిషేకముని కుమారులకి కుమార్తెలకి దయచేయము. ఎందరైతే సువార్తను నాయనా విని యేసు ప్రభుని రక్షకుడుగా అంగీకరిస్తారో వారికి పరిశుద్ధాత్మ అను వరమును ఇస్తాని అపోస్తల కార్యములు నాయన రెండవ అధ్యాయంలో నువ్వు వాగ్దానము చేస్తున్నావు. ఆ వరమును ఇప్పుడు ప్రభువా తండ్రి వినిచినటువంటి బిడ్డల మీద తండ్రి యేసు ప్రభును రక్షకుడుగా అంగీకరించినటువంటి బిడ్డల మీద నీ ఆత్మని కుమరించుము దేవా, నీ ఆత్మని కుమరించుము దేవా. దేవా నీ ప్రియ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు యొక్క ఆత్మను బిడ్డల మీద సమృద్ధిగా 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 ప్రభువా తల మొదలుకొని అరికాలు వరకు, తల మొదలుకొని అరికాలు వరకు కుమ్మరించుము అయ్యా, ప్రవహింప చేయుము, అగ్ని వలె ప్రవహించును గాక. దేవుని యొక్క శక్తి అయ్యా, దేవుని యొక్క శక్తి అయ్యా, పరిశుద్ధాత్మ యొక్క శక్తి అగ్ని వలె, అగ్ని వలె, అగ్ని వలె తల మొదలుకొని అరికాలు వరకు నాయనా కుమరించుము, కుమరించుము అయ్యా, కుమరించుము దేవా తండ్రి. ఇంకను ఇంకను ప్రభువా తండ్రి శక్తితో బలముతో దేవుని యొక్క నాయనా ఆత్మ వారి మీద బలముగా పడును గాక. యేసు నామములో దేవుని యొక్క శక్తి వారిని కమ్ముకును గాక. అయా తండ్రి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి కోసం అడుగుచున్నటువంటి వారు, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము కోసము అడుగుచున్నటువంటి వారు దేవా, ఎందుకనగా నువ్వు వాగ్దానము చేస్తున్నావు నాయనా, ఎందరైతే ప్రభువా యేసు ప్రభును రక్షకుడిగా అంగీకరిస్తారో వారికి పరిశుద్ధాత్మ అను వరమును ఇస్తానని చెప్పి వాగ్దానం చేసినటువంటి దేవుడు, ఆ వాగ్దానమును ఇప్పుడు నీ సన్నిధిలో మేము నీకు జ్ఞాపకము చేయించున్నాం, నీకు విజ్ఞాపనకర్తలుగా పని చేయించున్నాం. దేవా, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు అత్యధికంగా చే సామర్థ్యము కలిగినటువంటి దేవుడు నువ్వు. మేము అడుగుచుండగా దేవా, ఇదిగో ఈ ప్రార్థనతో ఏకీభవించి నాయనా హృదయంలో ప్రభువా తండ్రి నీ పట్ల ఆశ కలిగి కోరిక కలిగి నాయనా దేవునికి ఇంకనూ సమీపంగా రావాలని, అయ్యా దేవుని ఇంకనూ లోతుగా తెలుసుకోవాలని, అయ్యా ఆయనతో ప్రభువా నాయనా బలమైనటువంటి ప్రభువా సహవాసమును కలిగి ఉండాలని ఆశపడుచున్నటువంటి వారు అయ్యా పై పై వాటితో తృప్తి పడకుండా దేవుణ్ణి ఇంకా లోతుగా తెలుసుకోవాలనేటువంటి అయ్యా నీ ప్రియ బిడ్డల మీద ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ శక్తితో కుమరించుము దేవా, శక్తితో కుమరించుము దేవా, శక్తితో కుమరించుము దేవా, అగ్ని వలె కుమరించుము దేవా. దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి, క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ అగ్ని వలె వారి మీద పడునుగాక. కట్టబడినటువంటి ప్రతి బంధకంలో అయా తండ్రి యేసు నామంలో తెగిపోవును గాక. అయా వారి శరీరములకు, వారి ఆత్మలకు, వారి ప్రాణములకు, అయా వారి జీవితంలో దేని చేత అయితే బంధింపబడి ఉన్నారో ఆ బంధకములు యేసు నామంలో ఇప్పుడు తెగిపోవును గాక. యేసు నామంలో ఆ బంధకములు కాలిపోవును గాక. యేసు నామంలో ఆ బంధకములన్నీ లయమైపోవును గాక. అయా మానసికమైనటువంటి వ్యసనములు కలిగి అయా తండ్రి దుర్వ్యసనముల చేత పట్టబడినటువంటి వారు, అయా తండ్రి నాయన బలహీనులైనటువంటి వారు నాయన యేసు నామంలో ఆ బంధకంలో ఇప్పుడు దేవుని యొక్క అగ్ని చేత, దేవుని యొక్క అగ్ని చేత కాల్చివేయబడి యేసు నామంలో విడుదల పొందుదురుగాక. యేసు నామంలో దేవుని యొక్క అగ్ని, దేవుని యొక్క అగ్ని యేసు నామంలో కుమరించుము, కుమరించుము. నువ్వు వాగ్దానం చేస్తున్నావు నాయనా తండ్రి, బాప్తిస్మిచ్చి యోహాను ద్వారా నాయనా నా వెనక వచ్చువాడు నాకంటే నాయనా శక్తిమంతుడు, ఆయన మీకు అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ బాప్తిస్మిచ్చునని చెప్పి వాగ్దానం చేసినటువంటి వాడు. ఆ వాగ్దానమును ఇప్పుడు నెరవేర్చుము. అగ్ని, దేవుని యొక్క అగ్ని, యేసు నామంలో బిడ్డల మీద పడునుగాక. ఎన్ని బంధకములైతే నాయన వారి జీవితాలకి కట్టబడి ఉన్నాయో, అయ్యా వారి మనసులకి బంధింపబడి ఉన్నారో దేవా, ఆ బంధకములన్నీ యేసు నామంలో ఇప్పుడు పరిశుద్ధాత్మ యొక్క అగ్ని చేత కాల్చివేయబడును గాక. యేసు నామంలో ఆ పరిశుద్ధాత్మ యొక్క అగ్ని ఆ బంధకములన్నీ వారి జీవితాలకి కట్టబడినటువంటి బంధకములు దేవా, వారి శరీరములకు కట్టబడినటువంటి బంధకములు, అయ్యా మానసికమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి ప్రభా బంధకములు, వ్యసనములు కలిగినటువంటి వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయుచున్నాను. నేను ప్రార్థించుండగా ఆ దేవుని యొక్క శక్తి అగ్నివలే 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 ప్రభువా ఆ బంధకములను కాల్చివేయునుగాక. యేసు నామంలో విడుదల ప్రకటిస్తూ ఉన్నాను. యేసు నామంలో విడుదల ప్రకటిస్తున్నాను. యేసు నామంలో విడుదల ప్రకటిస్తున్నాను. అయా శారీరక రుగ్మతలు కలిగినటువంటి వారు, అయా బలహీనతలు కలిగినటువంటి వారు యేసు నామంలో అయా ఏ భాగంలో అయితే ప్రభువా నాయన సాతాను ముళ్ళు పెట్టిందో ప్రభువా, నాయన సాతాను ముళ్ళు పెట్టిందో ప్రభువా, ఆ ముళ్ళును యేసు నామంలో విరిచివేస్తున్నాను. ఆ రుగ్మత యేసు నామంలో తొలగిపోమని, ఆ రోగము యేసు నామంలో విడిచిపెట్టమని, ఆ రోగము యేసు నామంలో లయమైపోమని చెప్పి ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. యేసు నామంలో అయా శరీరంలో ఎక్కడైతే రుగ్మత ఉందో, అయా ఎక్కడైతే బాధ ఉందో, ఎక్కడైతే వేదన ఉందో యేసు నామంలో ఆ నొప్పి తొలగిపో. యేసు నామంలో ఆ రుగ్మత తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. యేసు నామంలో విడుదల, యేసు నామంలో విడుదల, యేసు నామంలో విడుదల కలుగునుగాక. యేసు నామంలో ప్రభువా నాయన ప్రతి విధమైనటువంటి ప్రభువా నడుము నొప్పితో బాధపడేటటువంటి బిడ్డలకి యేసు నామంలో ఇప్పుడు విడుదల కలుగునుగాక. నాయన యేసు నామంలో అయ్యా నడుము నొప్పితో బాధపడేటటువంటి బిడ్డలు, అయ్యా నడుము నొప్పితో బాధపడేటటువంటి బిడ్డలు యేసు నామంలో విడుదల కలుగునుగాక. యేసు నామంలో సమస్తము చక్కబడమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. దేవుని యొక్క అగ్ని యేసు నామంలో దేవా తండ్రి నాయన యేసు నామంలో ఆ భాగమును ప్రభువా తండ్రి తాకునుగాక. శక్తితో బలముతో ప్రభువా నాయన తండ్రి దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క శక్తి యేసు నామంలో ప్రభువా నాయన నడుము నొప్పితో బాధపడుచున్నటువంటి బిడ్డల్ని నాయన యేసు నామంలో ఇప్పుడు తాకి స్వస్థపరచును గాక. యేసు నామంలో పరిశుద్ధాత్మ యొక్క శక్తి అగ్నివలే అగ్నివలే ప్రభువా తండ్రి తల మొదలుకున్న అరికాలు వరకు యేసు నామంలో ప్రవహించును గాక. యేసు నామంలో అడుగుచున్నాము కనుక, నువ్వు వాగ్దానము చేస్తున్నావు కనుక పరిశుద్ధాత్మ కోసము అడిగితే నాయన తండ్రి తండ్రి మరి ఎంతో నిశ్చయముగా మరెంతో నిశ్చయముగా ఇస్తాను అని చెప్పి వాగ్దానం చేస్తున్నావు కనుక అడుగుచున్నాను. ఆ శక్తి, ఆ పరిశుద్ధాత్మ శక్తి ఇప్పుడు బిడ్డల్ని కమ్ముకునుగాక. తండ్రి నాయన అయా భుజముల నొప్పులతో బాధపడుచున్నటువంటి వారు యేసు నామంలో విడుదల కలుగునుగాక. నాయన తండ్రి నాయన కదలలేనటువంటి నాయన ఆ భుజము యేసు నామంలో ఇప్పుడు విడుదల పొందమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో విడుదల పొందమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడైనటువంటి యేసు ప్రభు నామంలో మరణమును జయించినటువంటి వాడు, సాతాను యొక్క తలను చిత్తగొట్టినటువంటి వాడు, మా రోగములను మా వ్యసనములను భరించినటువంటి వాడు, ఆయన పొందిన గాయముల చేత మాకు స్వస్థతను కలుగజేసినటువంటి వాడు, ఆ యేసు నామంలో స్వస్థపడుము. యేసు నామంలో నొప్పి తొలగిపో.
అయా తండ్రి నిరంతరము అయా గుండెల్లో దడ, భయము, ఆందోళన నాయన పీడకలలతో బాధపడుచున్నటువంటి బిడ్డలకి యేసు నామంలో ఇప్పుడు విడుదల కలుగునుగాక. దేవుని యొక్క శక్తి అగ్ని వలె వారి మీద ప్రవహించునుగాక. తండ్రి అపవాది క్రియలు అయా తండ్రి వారి మనసుల మీద, అయా తండ్రి వారి మైండ్ల మీద నాయన సావధానం చేయించినటువంటి క్రియలు యేసు నామంలో ప్రభువా తండ్రి నాయన విడుదల యేసు నామంలో విడుదల కలుగునుగాక. అయా కడుపులో ఉండేటటువంటి బలహీనతలు, అయా కడుపులో ఉండేటటువంటి రుగ్మతలు నాయన తండ్రి ప్రతి విధమైనటువంటి బలహీనత యేసు నామంలో విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. అయా తండ్రి నాయన తండ్రి ఇదిగో ఈ సమయంలో ప్రభువా మానసికంగా కృంగిపోయినటువంటి వారు, అయా తండ్రి అణిచివేయబడుచున్నటువంటి వారు, అపవాది కలిగి చేయు పీడన వలన తండ్రి కృంగిపోవచ్చున్నటువంటి వారు, అపవాది కలిగి చేయు ఆలోచనల వలన నాయన అది చెప్పు అబద్ధముల వలన పీడింపబడుచున్నటువంటి వారు, అపవాది చేత పీడింపబడుచున్నటువంటి వారు, అయా మానసిక కృంగుదలలో ఉన్నటువంటి వారు, అయా ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు, ఈ స్థితిలో నుంచి నేను బయట పడలేను అని చెప్పి ప్రభువా బాధపడుచున్నటువంటి బిడ్డల కోసం ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాను. నాయన యేసు ప్రభు నామంలో ప్రభువా నాయన తండ్రి వారి ఆలోచనలను క్రమపరచము. పరిశుద్ధాత్మ దేవ ఇప్పుడే శక్తితో బలముతో ప్రభువా వారి మైండ్ని హీల్ చేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. దేవా వారి యొక్క మనస్సుల్ని హీల్ చేయమని మిమ్మల్ని అడుగుచున్నాను. నువ్వు మాకు పిరికితనం కలిగినటువంటి ఆత్మను ఇవ్వలేదు, కానీ శక్తిని, ప్రేమను, ఆశా నిగ్రహమును కలిగినటువంటి ఆత్మనే నువ్వు మాకు అనుగ్రహించున్నావు. ఇప్పుడు నేను ప్రార్థించుండగా ఆ శక్తి కలిగినటువంటి ఆత్మ అయ్యా తండ్రి నాయన, ఆ ప్రేమ కలిగినటువంటి ఆత్మ అయ్యా ఆరోగ్యకరమైనటువంటి మనస్సు నీ బిడ్డలకి దయచేయము. శక్తి కలిగినటువంటి ఆత్మతో నీ బిడ్డల్ని నింపుము. మానసికంగా కృంగిపోయినటువంటి వారు, అయా అప్పుల బాధలో ప్రభువా కృంగిపోవచ్చున్నటువంటి వారు, అయా అప్పుల బాధలో కృంగిపోవచ్చున్నటువంటి వారు యేసు నామంలో ప్రభువా వారి జీవితంలో నూతన కార్యము చేయమని చెప్పి నిన్ను అడుగుచున్నాను. అయా అప్పుల బాధలో కృంగిపోవచ్చున్నటువంటి వారు యేసు నామంలో ప్రభువా నాయన తండ్రి వారికి నూతన ఆదాయ మార్గములు తెరుచుకున్నగాక, యేసు నామంలో తెరుచుకున్నగాక. రొయ్యల చెరువులు, చేపల చెరువులు పెట్టి తండ్రి విపరీతమైనటువంటి నష్టం కలిగి ప్రభువా ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నటువంటి భార్యాభర్తల గురించి ప్రార్థన చేస్తున్నాను. అయా రొయ్యల చెరువులు, చేపల చెరువులు పెట్టి నష్టము కలుగుట వలన తండ్రి ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నటువంటి ఆయా భార్యాభర్తల కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుని యొక్క శక్తి ఇప్పుడు వారిని తాకునుగాక. దేవుని యొక్క శక్తి అయా ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకుంటూ దాన్ని గురించి తలపోయిచ్చినటువంటి బిడ్డలు అయా ముఖ్యంగా ప్రభువా ఇదిగో ఆ భార్యాభర్తల కోసం నేను ప్రార్థన చేయుచున్నాను. అయా దేవుని యొక్క శక్తి వారిని కమ్ముకునుగాక. ఆ కృంగుదల, దేవా భయము, ఆందోళన, నిస్పృహ వారి మనస్సులో నుంచి, వారి హృదయంలో నుంచి ఇప్పుడే బయటికి పొమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. అది దేవుని సంబంధమైనటువంటిది కాదు, అది దేవుని సంబంధమైనటువంటిది కాదు. ఆ నిస్పృహ, ఆ ఆందోళన, ఆత్మహత్య చేసుకోవాలా అనేటువంటి ఆలోచన, తలంపు, దాని గురించి మాటి మాటికి ఆలోచించడం, ఏ విధంగా ఆత్మహత్య చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి అని ఆలోచించేటటువంటి బిడ్డలు వాళ్ళకి కలిగేటటువంటి ఆలోచనలు దేవుని వలన కలిగినటువంటివి కాదు, అవి అపవాది వలన కలిగినటువంటివి. యేసు నామములో ఆలోచనలు గద్దిస్తున్నాను. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క నిరీక్షణ ఇప్పుడు వాళ్ళ జీవితాల్ని నాయన శక్తితో బలముతో తాకును గాక యేసు నామంలో. నాయన తండ్రి, ఆ ఆత్మని నాయన ఆత్మహత్యకు పురికల్పించేటటువంటి ఆ స్పిరిట్ ని, ఆ దురాత్మను యేసు నామంలో గద్దిస్తున్నాను. యేసు నామంలో వారిని విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. నాయన ఆ మానసిక కృంగుదల నుంచి నీ బిడ్డల పైకి లేవనెత్తమని తండ్రి యేసు నామంలో నిన్ను అడుగుచున్నాను. ప్రార్థించుండగా దేవుని యొక్క శక్తి నాయన తండ్రి బహు బలముగా వారిని కమ్ముకునుగాక. పరిశుద్ధాత్మ యొక్క ఆనందంతో బిడ్డల యొక్క హృదయములు ఇప్పుడే ఈ క్షణమే నింపబడునుగాక. యేసు నామంలో తండ్రి నీ కృతజ్ఞతలు. యేసయ్య, సమస్తమైనటువంటి ఘనత మహిమ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము యుగ యుగములకు నీకే కలుగునుగాక. యేసు నామంలో ఆమేన్.